నమస్తే, welcome to dot news. ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో రాజకీయం ఆసక్తికరంగా మారింది. టీడీపీని ఓడించేందుకు వైసీపీ ఎత్తుగడలు వేస్తుంది. బలమైన అభ్యర్థులను పోటీలోకి దింపేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ప్రస్తుతం వైసీపీ ఆళ్లగడ్డపై దృష్టి పెట్టింది. అయితే గత ఎన్నికల్లో ఇక్కడ వైసీపీనే విజయం సాధించింది. మళ్లీ గెలిపే లక్ష్యంగా చేసుకుని వ్యూహాలకు పదును పెడుతోంది. టీడీపీ విడుదల చేసిన తొలి జాబితాలో మాజీ మంత్రి భూమా అఖిలప్రియకు ఆళ్లగడ్డ టికెట్ ఇచ్చింది. ఆమెను ఓడించేందుకు వైసీపీ పెద్ద స్కెచ్ వేస్తోంది. అఖిలప్రియ పెదనాన్న కొడుకు భూమా కిషోర్ రెడ్డిని వైసీపీ తమ పార్టీలో చేర్చుకొని ఆమెపై పోటీకి దింపనుంది. నంద్యాల ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డితో కిషోర్ రెడ్డి చర్చలు జరిపారు. అయితే ఆయన వైసీపీలో చేరడానికి అంగీకరించారని కూడా సమాచారం. గత కొంతకాలంగా అఖిలప్రియకు భూమా కుటుంబానికి మధ్య సఖ్యత కుదరటం లేదట. అయితే భూమా కుటుంబం కూడా దీనిపై కొన్ని రోజుల క్రితమే క్లారిటీ ఇచ్చేసింది. మాజీ మంత్రి భూమా అఖిలప్రియకు వ్యతిరేకంగా భూమా కుటుంబ సభ్యులు రంగంలోకి దిగారు. ఒక సందర్భంలో భూమా కుటుంబంతో అఖిలప్రియకు సంబంధం లేదని తేల్చెప్పేశారు. భూమా కుటుంబం అంతా భూమా కిషోర్ రెడ్డికే మద్దతిస్తుందన్నారు. అఖిలప్రియకు మద్దతు ఇచ్చేదే లేదని స్పష్టం చేశారు. అఖిలప్రియ భూమా కుటుంబానికి చెందిన ఆమె కాదని, తన భర్త మద్దూరు కుటుంబానికి చెందిన వ్యక్తిగా తెలిపారు భూమా నాగిరెడ్డి సోదరి శ్రీదేవి. అయితే భూమా కుటుంబం నుంచి ఎమ్మెల్యేగా బరిలో ఉండేది తానేనని bhuma kishore reddy కూడా చెప్పారు. ఫిబ్రవరి 7 లేదా 9 తేదీల నుంచి ప్రజల్లోకి ప్రచారానికి సిద్ధమవుతున్నట్లు ప్రకటించారు. పొత్తులో భాగంగా బీజేపీ అధిష్టానం తనకు సీటు ఇవ్వకపోతే ఇండిపెండెంట్ గా అయినా పోటీ చేస్తానని, అంతేకాని అఖిలప్రియకు మద్దతిచ్చేది లేదని ఆయన పలు సందర్భాల్లో చెప్పారు. అయితే ఆయనకు బీజేపీ టికెట్ దక్కదని తెలియడంతో ప్రస్తుతం స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయాలని నిర్ణయించుకున్నారు. భూమా కుటుంబంలో జరుగుతున్న గొడవలను అవకాశంగా తీసుకున్న వైసీపీ ఆళ్లగడ్డలో మరోసారి గెలుపు కోసం ప్రయత్నాలు ముమ్మరం చేస్తుంది. ఎలాగైనా భూమా కిషోర్ రెడ్డిని పార్టీలో చేర్చుకుని అఖిలప్రియకు చెక్ పెట్టాలని డిసైడ్ అయింది వైసీపీ అధిష్టానం. తాజాగా రాబోయే ఎన్నికల్లో భూమా కిషోర్ రెడ్డికి తమ మద్దతు అని భూమా కుటుంబ సభ్యులు భారీ స్టేట్మెంట్ కూడా ఇచ్చేశారు. దీంతో ప్రస్తుత పరిస్థితులను చూసిన వైసీపీ భూమా కిషోర్ రెడ్డిని పార్టీలోకి తీసుకుంటే తమకు లాభం చేకూరుతుందని అంచనా వేసింది. పార్టీలో చేర్చుకుని అసెంబ్లీ టికెట్ ఇవ్వాలని నిర్ణయించుకుంది. ఈ నేపథ్యంలోనే గత వారంలో నంద్యాల పార్లమెంటు సభ్యుడు పోచ బ్రహ్మానందరెడ్డి భూమా నివాసంలో చర్చలు కూడా జరిపారు. ఆళ్లగడ్డ నియోజకవర్గంలో తనకంటూ ప్రత్యేక శైలి కలిగిన కిషోర్ రెడ్డిని వైసీపీలోకి ఆహ్వానించారు. bhuma kishore reddy ఇది తన ఒక్క నిర్ణయమే కాదని భూమా కుటుంబ కార్యకర్తలతో కూడా చర్చించిన పిదప నిర్ణయం తీసుకుంటానని ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డికి వివరణ ఇచ్చినట్లు సమాచారం. అయితే మొత్తానికి భూమా ఫ్యామిలీలో అందరి మద్దతుతో భూమా కిషోర్ రెడ్డి వైసీపీలో జాయిన్ అవుతున్నారు. కాగా త్వరలోనే ఏపీలో లోక్సభ ఎన్నికలతో పాటు అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో భూమా కుటుంబంలో ఇప్పుడు తాజా పరిణామాలు కాకరేపుతున్నాయి. మొత్తంగా ఎన్నికల వేళ ఆళ్లగడ్డ రాజకీయాలు హీట్ పెంచుతున్నాయనే టాక్ వినిపిస్తోంది.
Please subscribe dot news.